MyTV Siddipet స్థానిక ఛానల్కు శుభ స్వాగతం. విజయదశమి శుభాకాంక్షలతో శరత్కాల శరన్నవరాత్రోత్సవాలలో నవవిధ దుర్గలుగా, నవవిధ రూపాలుగా, నవావర్ణ మహామంత్ర అధిష్టాన దేవతగా అర్చించి ఆరాధించబడి శ్రీచక్రరాజ నిలయాన శ్రీ మహారాజ్ఞిగా కోటి సూర్య ప్రభాభాసితమైన దేదీప్యమానంగా కాంస్య ప్రాకార ధృతస్తంభ వజ్ర వైఢూర్య మరకత మాణిక్య పుష్యరాగ నిర్మితమైన పూర్ణ స్వర్ణ సింహాసనాధిష్ఠితైన చతుర్బాహు సమన్వితయై పుష్పబాణ పాశాంకుశములను ధరించి సర్వదేవతా ప్రార్థనలను ఆరకించి దేవకార్యములను నిర్వర్తించుటకై దుష్ట శిక్షణ, శిష్ట రక్షణ, భక్త పరిరక్షణ, ధర్మ సంరక్షణకై, సత్య ధర్మ స్థాపనకై జగద్రక్షణార్థం శ్రీమణిద్వీప సుందర మందిరాన మణిద్వీపాన శ్రీమణిద్వీప వాసినిగా జగన్మాత విశ్వపాలిని ఆశ్వీజ శుద్ధ దశమి విజయదశమి పర్వకాలాన విజయ రూపిణిగా శ్రీ రాజరాజేశ్వరీ దేవిగా దర్శనమిచ్చి అనుగ్రహించి పవిత్ర కాలము, పర్వకాలము, పండుగ కాలమే మన విజయదశమి దసరా పండుగ. ఆ జగద్రక్షణి రాజరాజేశ్వరీ దేవి జగత్ కళ్యాణము గావించి అనుగ్రహించవలనని మనసారా ఆశిస్తూ, శమే శమయతే పాపం శమే శత్రు నివారణం అర్జునస్య ధనుర్ధారి రామస్య ప్రియదర్శనం. మన భారతావని విజయదశమి పండుగ రోజున విజయ పథంలో పయనించాలని మనసారా ఆశిస్తూ విజయదశమి దసరా శుభాకాంక్షలతో అంబా శాంభవి చంద్రమౌళి అబలా పర్ణా ఉమాపార్వతి కాశీ హైమవతి శివా త్రినయని కాత్యాయని భైరవి సావిత్రి నవయవ్వని శుభకరి సామ్రాజ్య లక్ష్మీ ప్రద చిద్రూపా పరదేవత శ్రీరాజరాజేశ్వరి శ్రీ రాజరాజేశ్వరిగా దర్శనమిచ్చే పవిత్రమైన పండుగ కాలం దసరా పండుగ, అదే విజయదశమి. అందరికీ విజయదశమి శుభాకాంక్షలతో సర్వే జనా సుఖినో భవంతు.